ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చిటికెడు పసుపుతో అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరి జాతకంలో అయితే గురువు బలహీనంగా ఉన్నాడో వారి జాతకరీత్యా వారికి ఏ పని చేసినా కలిసి రాదు. అలాగే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బందులు వస్తాయి. కుటుంబపరంగా భార్య, భర్త, పిల్లలు ఎప్పుడు గొడవపడుతూనే ఉంటారు. ముఖ్యంగా మీ సంపాదన విషయంలో అవుతుంది అనుకున్న పని కూడా ఆగిపోతూ ఉంటుంది. అలా జరుగుతుంది అంటే మీ జాతకంలో గురుబలం తక్కువ ఉందని అర్థం. గురుబలాన్ని పెంచుకోవడానికి అలాగే కార్తీక మాసంలో ఈ గురువారం మనం ఈ పసుపుతో ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మన జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు వీటన్నిటి నుండి బయటపడవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీరు ఈ మాసం మనకి చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. కార్తీక మాసంలో గురువారం, అందులో మనం శ్రీమన్నారాయణుని ఆరాధించడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు పొందుతాం. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. ఇది పసుపు ఈ ఉపాయానికి కావాల్సింది. అలాగే దీపారాధన కోసం ప్రమిదలు కావాలి, అలాగే ఒత్తులు కావాలి, ఆవు నెయ్యి కావాలి, కొంచెం బెల్లం కావాలి, అలాగే ప్లేట్ కావాలి. ఏ విధంగా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, సమస్య నుంచి బయటపడవచ్చు, గురుబలాన్ని ఎలా పెంచుకోవాలి, ఈ ఉపాయాలు చెప్తాను. ఆర్థికంగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని నెలసరి ఉన్నవారు చేయవద్దు, ఆడవారు ఎవరైనా సరే. అలాగే ఈ ఉపాయానికి ఆహార నియమావళి ఏమీ లేదు. మనం చేయవలసిందల్లా గురువారం నాడు ఉదయము సాయంత్రము ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ జాతకరీత్యా మీకు గురుబలం పెరుగుతుంది. ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాలు వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ధనం అంటే లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షం కలుగుతుంది. శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షం వల్ల మీరు సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందే చెప్పాను, ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు స్నానం చేసే సమయంలో గురువారం నాడు చిటికెడు పసుపు, చిటికెడు అంటే చిటికెడు పసుపు మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీకు ముఖ్యంగా ఎవరైతే గురుబలం లేదో, గురుబలం లేకపోవడం వల్ల ఏదైతే మానసిక ఆవేదన గురవుతున్నారో ఆ ఆవేదన పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రక్షణగా పనిచేస్తుంది. ఇది మీరు ప్రతి గురువారం చేయవచ్చు. అందులో కార్తీక మాసం ఈ గురువారం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. మీరు స్నానం చేసినప్పుడు ఖచ్చితంగా పసుపు, చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి. ఇది మొదటిది. రెండవది, మీరు స్నానం అయిపోయిన తర్వాత తెలిసి కానీ తెలియక కానీ నల్లటి వస్త్రాలు కానీ ఎర్రటి వస్త్రాలు వేసుకోవద్దు. మీరు వీలైతే తెలుపు కానీ పసుపు కలర్ వస్త్రాలు మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి. తర్వాత మీరు మీ పూజా మందిరంలో కానీ తులసి మొక్క దగ్గర కానీ మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీరు సాయం సమయంలో ఒక విధానం చెప్తాను. ఉదయం పూట మాత్రం తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. ఒకవేళ మీకు ఇంట్లో తులసి మొక్క లేకపోతే, మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకోండి. నేను చూపిస్తాను. ఇలా పసుపు తీసుకొని కాస్త నీళ్ళలో తడిపి ఈ పసుపుని మీరు ఒక ప్లేట్లో చక్కగా స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ గుర్తు వేయండి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. ఇలా స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసిన తర్వాత మీరు ఇలా మట్టి ప్రమిదలు తీసుకొని ఆ మట్టి ప్రమిదలు ఈ స్వస్తిక్ మీద పెట్టండి. ఆ ప్లేట్లోనే పెట్టి మీరు తెల్లటి ఒత్తులు రెండు వేయండి. దాని లోపల ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసిన తర్వాత దానిలో చిటికెడు పసుపు వేయండి. వేసి మీరు శ్రీమన్నారాయణ అంటే మీరు మనసులో ఏదైతే కోరిక ఉందో లక్ష్మీపరమైన అంటే ధనానికి సంబంధించి మనసుకు సంబంధించి ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలను నివేదన చేసి దీపారాధన చేయండి. స్వామివారి ముందు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. అలాగే వీలైతే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టండి. అరటిపళ్ళు, పసుపు కలర్ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టండి. మీరు తర్వాత మీరు స్వామివారి నామాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు మనసులో అనుకోండి. తర్వాత అమ్మవారి నామాన్ని అంటే లక్ష్మీ అమ్మవారి నామాన్ని కానీ అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ ఏకనామమైనా సరే అంటే ఓం మహాలక్ష్మీ నమః అని కూడా మీరు 108 సార్లు అనుకోండి. ఇది అనుకున్న తర్వాత అమ్మవారి ముందు పెట్టిన బెల్లాన్ని, ఈ బెల్లాన్ని మీరు ఏం చేస్తారంటే మీరు ప్రసాదంగా తీసుకోండి. తర్వాత మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టండి. అలాగే దీనిలో కొంత బెల్లాన్ని తీసుకొని మీ దగ్గరలో ఎక్కడైనా ఆవు మీకు అందుబాటులో ఉంటే ఆవుకు తినిపించండి. అలాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టిన అరటిపళ్ళుని అలాగే బెల్లాన్ని కూడా మీరు ఆవుకి నైవేద్యంగా సమర్పించండి. ఇది ఉదయం చేయవలసింది. ఈరోజు మీరు పొరపాటును కూడా మాంసము మద్యము సేవించవద్దు. అంటే సిగరెట్ తాగేవారు కూడా మానేయండి, మగవారు ఎవరైనా చేసేవారు ఉంటే. అలాగే సాయంత్రం సమయంలో మీరు స్నానం చేసే ముందు కూడా సాయంత్రం సంధ్య సమయానికి ఒక చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. తర్వాత సేమ్ ఇలాగే దీపారాధన చేయండి. దీపారాధన సేమ్ ఇలాగే స్వస్తికి వేయండి. స్వస్తికి వేసిన తర్వాత మళ్ళీ మీరు దీపారాధన చేయండి. దీపారాధన చేసి మీరు మళ్ళీ బెల్లము అలాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టండి. మీరు మళ్ళీ అమ్మవారి నామాన్ని అలాగే స్వామివారి నామాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ నామాన్ని 108 సార్లు, అలాగే అమ్మవారి నామాన్ని కూడా 108 సార్లు అనుకోండి. తర్వాత మీరు ఈ దీపాన్ని తీసుకువెళ్ళి మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర పెట్టండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, దీపం కొండెక్కిన తర్వాత ఈ ప్రమిదలు తీసేయండి, పక్కన పెట్టుకోండి. తర్వాత ఏదైతే ఈ ప్రమిదలు మనం స్వస్తిక్ వేసాం కదా, దానిలో కొద్దిగా నీరు పోయండి. ఇలా కొద్దిగా నీరు పోసి ఈ నీటిని మళ్ళీ స్వస్తిక్ని మొదలు క్లీన్గా కలపండి. కలిపిన తర్వాత ఈ నీటిని తీసుకువెళ్ళి మీరు మీ ఇంట్లో మీ బీరువా దగ్గర, మీ మేను గుమ్మం దగ్గర పైన వీటిని చిలకరించండి. ఇలా చిలకరించండి. డబ్బు ఎక్కడ పెడతారో అక్కడ చిలకరించండి. మీరు ఇలా ఈ స్వస్తిక్ వేసి ఈ స్వస్తిక్ మీద ఈ దీపం కొండెక్కిన తర్వాత చేయండి. సాయంత్రం కూడా మీరు స్నానం చేస్తున్నప్పుడు పసుపు నీళ్ళలో వేసుకుని స్నానం చేయాలి, అది గుర్తుంచుకోండి. అలాగే బెల్లాన్ని, అలాగే అరటిపళ్ళు మీరు ఏదైతే నైవేద్యంగా పెట్టారో ఆ నైవేద్యం పెట్టిన బెల్లాన్ని మీ కుటుంబ సభ్యులకి ఎంతమంది అందుబాటులో ఉంటే అంతమంది ప్రసాదంగా తీసుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల, ఈ చిటికెడు పసుపు ఉపాయం చేయడం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది. ఒకవేళ మీరు బట్టలు వేసుకోవడానికి మీ దగ్గర పసుపు కలర్ బట్టలు లేవనుకోండి, మీ దగ్గర వీలైతే పసుపు కలర్ కర్చీపునైనా ఆ రోజు మొత్తం మీ దగ్గర పెట్టుకోండి. మరి వృత్తిపరంగా మేము రాత్రిపూట నైట్ డ్యూటీ చేస్తామని అంటే పగలపూట చేయండి. రాత్రి సమయంలో ఎవరైతే మీరు డ్యూటీకి వెళ్తారో మీ జేబులో పసుపు కలర్ ఖర్చు పెట్టుకొని వెళ్ళండి. ఇది మీకు ఎలా పనిచేస్తుందంటే ధనానికి సంబంధించి, అలాగే మానసిక సమస్యలకు సంబంధించి, అలాగే మీకు జాతకరీత్యా గురువు బలహీనంగా ఉండి మీకు అనుకున్న పని కాకుండా అడ్డుపడుతూ ఉన్నా, ఇబ్బంది వస్తూ ఉన్నా ఆ ఇబ్బందులన్నీ మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఈ చిన్న ఉపాయం, చిటికెడు పసుపుతో ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితమైన మార్పులు చూస్తారు. ఎందుకంటే సమయం మనం ఏదైతే చేస్తున్నామో కాలం కార్తీక మాసం, అందులో గురువారం విశేషమైన ఫలితాన్ని పొందుతారు. గురువుగారు మాకు ఇలా చేయడం కుదరదండి, మేము విదేశాల్లో ఉన్నాము అనేవారు స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. అదన్నా చేయండి, ఖచ్చితమైన మార్పుని చూస్తారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.